హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. ఈరోజు మనం నా వెనకాల చూస్తున్నారుగా ఉమెన్స్ హెవెన్ సుమారు 50 లక్షల పైన వ్యయంతో దాన్ని నిర్మాణం చేశారు. చాలా ఆర్భాటంగా దాన్ని ప్రారంభోత్సవం చేశారు. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఉన్న ఉమెన్స్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ స్టూడెంట్స్ కాలేజ్ అయిపోయిన తర్వాత బస్సుల కోసం వెయిట్ చేసేటప్పుడు కానీ లేకపోతే సంథింగ్ ఒక 10 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటారనే ఉద్దేశం మీద అయితే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఎంత దుర్భర పరిస్థితిలో ఉందంటే లైట్లు వెలుగుతాయి, ఫ్యాన్లు తిరుగుతాయి, ఎవరు ఉండరు, సీసీ కెమెరాలు ఉంటాయి, పర్యవేక్షణ ఉండదు. చూసారుగా, అద్దాలు కూడా పగిలిపోయి ఉన్నాయి. ఆ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు మీకు దగ్గర నుండి పాయింట్ టు పాయింట్ చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ప్రజల యొక్క కోరిక ఏంటంటే దాన్ని అలా వదిలేయకుండా ఏదైనా ఒక షాపులుగా మార్చి, 4-5 షాపులుగా మార్చి అద్దెకిస్తే నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఎవరో ఒకరు 4 షాపులు పెట్టుకుంటారుగా అంటున్నారు ప్రజలు. మరి ప్రజలకు ఉపయోగపడేలాగా లేదా నిరుద్యోగులకు ఉపయోగపడేలా చేస్తారా, లేకపోతే పోతే ప్రజల సొమ్మే కాదని వదిలేస్తారా? వేచి చూడాలంటున్నారు ప్రజలు. టిటిడి కళ్యాణ మండపం రోడ్లోని ఉమెన్స్ హెవెన్ అనే ప్లేస్ దగ్గర ఉన్నాం. ఒకసారి చూడండి. ఇది నిర్మాణమే డ్రైనేజీ మీద చేశారు. ఆ విషయం తర్వాత మాట్లాడదాం. ఇది చూడండి, ఇది ఒక షాపు, రెంట్కి ఇచ్చారు, వేకెట్ చేస్తారు వాళ్ళు. ఇగో ఇదే షాపు. దీనికి సీసీ కెమెరాలతో సహా ఉన్నాయి. రొడవారు చక్కగా కుండీలు ఏర్పాటు చేశారు. ఇగో ఇక్కడ ఒక హోర్డింగ్ అనేది ఉండేది. ఇగో చూడండి, మొత్తం పీకి పట్టుకెళ్ళిపోయారు. హోర్డింగ్ లైట్ పైన కూడా లైట్లు లేవు. మీరు ఒకసారి గమనించినట్టయితే ఒక్క లైట్ కూడా లేదు. ఇగో చూడండి, ఏ దుస్థితిలో ఉందో చూడండి. ఇక కుండి, పూల కుండి, మొక్కల కుండి బాగానే ఉంది. ఈ గ్లాసులు చూడండి ఎలా పగిలిపోయాయో. మరి ఇది ఎవరన్నా పగలగొట్టారా, దేనికి అయ్యిందనే విషయం తెలియదు. దీనికి అయిన ఖర్చు సుమారు 52 లక్షలు అనేది ఒక సమాచారం. అది ఎంత అయిందో ఏంటో రుడా వారికే తెలియాలి. ఇక లోపల పరిస్థితి ఏంటో చూద్దాం. ఇదిగో ఇదంతా గాజు పెంకులు, ఒక ఏసీ ఉంది, సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఫ్యాన్లు, మనుషులు ఎవరు లేరు, లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి. ఇదిగో ఛార్జింగ్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇది పోలీసు కోసం ఏర్పాటు చేసింది. ఇది ఒకసారి చూడండి, సీసీ కెమెరా ఉంది, ఇదిగో వైర్లు ఉన్నాయి. ఇది పొజిషన్. అప్పట్లో దీన్ని ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి నిర్మాణం అనేది చేశారు గొప్పగా. ప్రస్తుతం దీని పొజిషన్ అయితే ఈ దుస్థితిలో మనం దీన్ని చూడొచ్చు. ఇగో పగిలిపోయి, గ్లాస్ పగిలిపోయింది. ఇది పైగా చిన్న గ్లాస్ కూడా కాదు. ఎందుకు పగిలింది, ఎలా పగిలింది అనేది వాళ్ళ సీసీ కెమెరాస్ పనిచేస్తే కనుక దానిలో మనం తెలుసుకోవచ్చు.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రక్కనే వాటర్ కోసం అనేది ఇది ఏర్పాటు చేశారు, మంచినీళ్ళు తాగడం కోసం. అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న ఉమెన్స్ కాలేజీ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి కూర్చుంటారు, విశ్రాంతి తీసుకునే సమయంలో వాళ్ళకి కూలింగ్ వాటర్ అనే దానికోసం దీన్ని నిర్మాణం చేశారు, అప్పట్లో ఏర్పాటు చేశారు. ఇదిగో ఇది కంప్లీట్ గా డమ్మీ అయిపోయింది, పనిచేయట్లేదు. కుళాయిలు కూడా విప్పు పట్టుకెళ్ళిపోయారు. ఇదిగో దాని ఫిల్టర్ సంథింగ్ ఏదో తెలీదు. ఇది ఇక్కడ వాటర్ ట్యాంక్, నీళ్లు ఉన్నాయండి. ఇదిగో దీని మోటార్ కూడా ఉంది. ఇదిగో దీనికి సంబంధించిన మోటార్ ఇదిగో పైన ఇలా. ఇది ఏర్పాటు చేయడం వల్ల, ఇది నిర్మించడం వల్ల డ్రైనేజీ ఎలా మూసిపోయిందో మీరే చూడండి. చూసారా డ్రైనేజీ? ఇది డ్రైనేజీ, డ్రైనేజీ మీదే నిర్మాణం చేశారు. అది ఆ డ్రైనేజీ మొత్తం మూసిపోయింది పిచ్చి మొక్కలతో. ఇంకా ఎలా కావస్తే అలా ఉంది. ఇదిగో చూడండి ఎంత అందవిహీనంగా, ఎంత దారుణంగా ఉందో దీని పరిస్థితి. మరి అధికారులు ఇప్పటికైనా దీన్ని పట్టించుకుని ఎవరో ఒకరికి అద్దెకైనా ఇచ్చేస్తే, అంటే ఏదో షాపులుగా మార్చి అద్దెకిస్తే రుడా వారికి కొంత ఆదాయం చేకూరుతుంది. ఎలాగూ సుమారు 50 లక్షల వ్యయంతో కట్టారు, నిర్మాణం చేశారు. కానీ దీన్ని ఏదో విధంగా ఉపయోగిస్తే బెటర్గా ఉంటుందనేది పలువురు సూచన. దీన్ని ఏమైనా ఉపయోగిస్తారా లేదా అనేది వేచి చూడాలి.